వస్త్రాలను దర్శింపజేస్తున్నారు. గట్టిగా సేవించండి. గోవిందా!
ఇక్కడ మన దేవాలయం పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణ దాతలైనటువంటి స్వర్గీయ సురేంద్రరావు గారి కుటుంబ సభ్యులు మంగళసూత్రాలు, అలాగే మన గోపి గారు ఉండడానికి అలాంటి సూత్రాన్ని అక్కడ వాళ్ళ చిన్నమ్మాయి, వారి కోడలు గారు వేదిక మీద ఉన్నారు. వారు స్వామికి పట్టు వస్త్రాల్ని, మంగళసూత్రాల్ని, బంగారు యొక్క తాడును సమర్పించారు. తర్వాత కన్యాదాన మంత్రాన్ని అందరూ నీళ్లు చల్లుతున్నారు. ఇక్కడ పట్టుకొని దంపతులంతా.
అనాది అనుకోని భక్తులందరూ కూడా అందరూ కొంచెం చెప్పాలి. మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదనాయ శ్రీమన్నారాయణ శ్రీరామచంద్ర స్వామినః కైంకర్యరూపం కన్యాదానమహం
శ్రీమన్నారాయణ రామచంద్ర స్వామినః కన్యాదానమహం
కరిష్యే. నమస్కరిస్తూ చెప్పేటువంటి శ్లోకాలు చెప్పండి.
దగ్గర పెట్టుకోండి పండ్లు.
ఓం నమః.
ఓం నమః.
పుండరీకాక్ష
పుండరీకాక్ష
నారాయణ జగన్మయ అభిరామ శరీరేశ పీతాంబర సముజ్వల సర్వలక్షణ సంభూత
నారాయణ జగన్మయ అభిరామ శరీరేశ పీతాంబర సముజ్వల సర్వలక్షణ సంభూత
పారిజాతాది సోదరీ సీతానామ్ని ఇమాం కన్యా తుభ్యం దాస్యామి
సోదరి సీతానామ్ని ఇమాం కన్యా తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణ దేవతా
విష్ణవే గృహాణ దేవతా యోగక్షేమాయ పురుషోత్తమ
యోగక్షేమాయ పురుషోత్తమ
ఇయం సీతా మమ సుతా సహధర్మ చరీతవ ప్రతీక్షచైన
ఇయం సీతా మమ సుతా సహధర్మ చరీతవ ప్రతీక్షచైన భద్రంతే పాణిం గృహీష్వ
భద్రంతే పాణిం గృహీష్వ పాణినా.
పాణినా.
మీ దగ్గరికి స్వామి వస్తున్నారు.
మీరు వద్దండి, ఓన్లీ మీ చేతిలో ఉన్న డబ్బులు మాత్రం దానిలో వేయండి.
బాగా. ఓం హిరణ్యగర్భస్య
ఏదైతే ఎదురు చూస్తున్నామో సుముహూర్తం అంటే అక్కడ భద్రాద్రిలో అభిజిత్ ముహూర్తానికి సుముహూర్తం. మన ఇళ్లలో కూడా 9 గంటల 42 నిమిషాలకు అంటే అది సుముహూర్తం. అంటే పునర్వసు నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంత సుముహూర్తం అంటాం. అంటే ఎన్నో లగ్నాలు ఉండగా దంపతులకు ఈ నక్షత్రము, ఈ యొక్క లగ్నము, ఈ సమయంలో ముహూర్తం చేస్తే వధూవరులు ఇద్దరు కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితంలో అడుగుపెడతారు అనే భావన చేత పురోహితులంతా కూడా ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. అయితే ఇక్కడ జీలకర్ర బెల్లాన్ని మాత్రం పెడుతున్నారు. లోకంలో ఇప్పుడు మీ చేతిలో నుంచి అందరూ కూడా జీలకర్ర బెల్లాన్ని, తలంబ్రాలని మీ ఇళ్లలోంచి తీసుకువచ్చారు. మరి ఏంటి జీలకర్ర బెల్లాన్ని ఎందుకు పెట్టాలి? ఎన్నో పదార్థాలు ఉన్నాయి కదా. అంటే ఈ జీలకర్ర బెల్లాన్ని రెండింటినీ కూడా బాగా నూరితే అది ఒక ముద్దగా అవుతుంది. అలాంటి సుముహూర్తాన్ని వధువు చేతిలో, వరుడి చేతిలో ఉంచగానే అప్పుడు ఏమవుతుంది? విడగొట్టాలి అంటే జీలకర్ర బెల్లం వల్ల విడిపోదు. అలా వారి దాంపత్య జీవితం బాగుండాలి.